Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ పెన్షనర్లకు ముఖ్య గమనిక, ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ శాఖ వారు ఆధ్వర్యంలో జూన్ 4, 5 తేదీలలో పెన్షన్ అండ్ జీపీఎఫ్ అదాలత్ అనేది నిర్వహించుతున్నారు. ఇప్పుడు దాని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మిత్రులారా, Government of Andhra Pradesh Treasuries and Accounts Department వారు నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇక్కడ మనం గమనించినట్లయితే subject pension and GPF Adalat అని చెప్పి, the Principal Accountant General at Nellore conducting pension and GPF Adalat at Nellore 4/6/2025 and Vinjamur 5/6/2025 to resolve the pending pension and GPF cases. అంటే మిత్రులారా, ఇక్కడ నెల్లూరు జిల్లా ట్రెజరీస్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ వారు ఏంటంటే 4, 5 తేదీలలో పెన్షను మరియు జీపీఎఫ్కి సంబంధించినటువంటి అదాలత్ అనేది నిర్వహించుతున్నారు. దీనివలన ఏంటంటే ఈ పెన్షన్కి సంబంధించి ఏదైనా కూడా పెండింగ్ కేసులు ఉన్నట్లయితే, అదేవిధంగా జీపీఎఫ్కి సంబంధించి పెండింగ్ కేసులు ఉన్నట్లయితే తక్షణ పరిష్కారం కోసం ఈ యొక్క అదాలత్ అనేది నిర్వహించుతున్నారు. కాబట్టి నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈ పెండింగ్ కేసులకు సంబంధించినటువంటి వారు ఉన్నట్లయితే 4వ తేదీ నెల్లూరు కస్తూర్బా కళాక్షేత్రం ఆడిటోరియంలో, అదేవిధంగా 5వ తేదీ వింజమూరు ఎంపీడీఓ ఆఫీసులో ఈ యొక్క అదాలత్ నిర్వహించుతున్నారు. ఆ పెండింగ్ కేసులు ఉన్నటువంటి వారు అక్కడికి వెళ్ళి ఆ యొక్క కేసుల్ని పరిష్కారం చేసుకోగలరు. మిత్రులారా, ఇది నెల్లూరు జిల్లాకు సంబంధించింది. ఇదే విధంగా మిగతా జిల్లాల్లో కూడా ఏదైనా నిర్వహిస్తున్నారేమో సమాచారం తెలిస్తే తెలియజేస్తాను. ఒకవేళ మీకు తెలిసి ఉన్నట్లయితే మిగతా జిల్లాల వారు కూడా దీనికి సంబంధించినటువంటి ఆ సమాచారం తెలుసుకొని మీ యొక్క పెండింగ్ కేసుల్ని పరిష్కరించుకోగలరు మిత్రులారా.